Hi, welcome back to me Maha all in one channel. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయే recipe చింతకాయ రేలునండి. చింతకాయ రొయ్యలు చాలామందికి తెలిసిందే ఈ కర్రీ. తెలియని వాళ్ళ కోసం నేను ఇవాళ ఈ వీడియో చేస్తున్నానండి. చూసారా, చాలా బాగుంది కదా. ఇది ఉడుకుతున్నప్పుడు స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చూసారండి, చింతకాయలను తీసుకున్నాను. ఇదైతే పూర్తిగా పిక్ అయితే పట్టలేదండి. ఇలాంటి చింతకాయలను అయితే నేను తీసుకున్నాను. అలాగే దాంట్లోకి పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కూడా తీసుకున్నానండి, ఉల్లిపాయలండి. ఇవైతే మన చింతకాయ రొయ్యలకి కావాల్సినవి. అలాగే గోదావరి రొయ్యలు అండి, గోదావరి రొయ్యలను కూడా నేను తీసుకున్నాను. ఇవ్వండి, గోదావరి రొయ్యలు చేయించేసి తీసుకున్నానండి. దీన్ని అయితే చింతకాయలని, పచ్చిమిరపకాయలని, ఉల్లిపాయలని ఇలాగైతే నేనైతే చేసుకున్నాను. మిక్సీ పట్టుకున్నాను. బాగా ముద్దగా కాకుండా ఇలా కచ్చాపిచ్చాగా పట్టుకున్నానండి. ఇది చింతకాయ రొయ్యలోకి అయితే అలాగే చేసుకోవాలి. ఒక పాన్ తీసుకుని దాంట్లో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఈ కర్రీలోకి బాగా ఎక్కువైతే పట్టదండి, చాలా తక్కువగానే వేస్తారు. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ అనుకోండి ఇవి. ఇదిగోండి, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే దీంట్లో వేసుకోవాలి. అలాగే రొయ్యలను కూడానండి, రొయ్యల్ని శుభ్రంగా కడుక్కుని నీట్గా దీంట్లోకి అయితే తీసుకున్నాను. దీంట్లో వేసేవన్నీ ముందుగానే వేసుకుని తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇదిగోండి, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను కదా, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే కారం కూడా ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నానండి. కారం తక్కువగానే వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి అయితే ఎక్కువగా వేసాను కదండి. అది ఇది ఘాటు ఈక్వల్గా ఉండాలి కదండి, దానికోసం తక్కువగానే వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసానండి. పసుపు కొంచెం వేసుకుని నేను 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసాను దీంట్లో, మీడియం సైజ్ గ్లాస్ తోటి. దీన్ని పూర్తిగా కలిసేంత వరకు తిప్పుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా తిప్పాలండి. తిప్పిన తర్వాత దీన్ని చాలా తక్కువ ప్రాసెస్ అండి, ఇది చాలా ఈజీగా కూడా అయిపోతుంది కర్రీ అయితే మనకి. ఎందుకంటే మనం కలిపి పెట్టుకోవాల్సినవి అని ముందుగానే కలిపి పెట్టుకుని తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది కదండి. ఉడికేటప్పుడు మధ్య మధ్యలో తీస్తూ తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడగంటకూడదు కదండి. దానికి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడైతే టేస్ట్ చూసుకోండి, సాల్ట్ కారం సరిపోయిందో లేదో అని.
ఇదైతే ఉడుకుతుండగానే మనకి రైస్ అయితే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది పులుపు వాసన అయితే. అందులోకి రొయ్యల కాంబినేషన్ కదండి, చాలా బాగుంటుంది. చింతకాయలు వచ్చే కాలంలో ఖచ్చితంగా ఈ కర్రీని అయితే ఇష్టపడతారు చాలామంది. ఎప్పుడు చేసుకొని పొలం అయితే ఈ వీడియో చూసి ఖచ్చితంగా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా ఛానల్ సపోర్ట్ చేయండి. chintakaya royyalu curry అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. Okay friends, bye.
Audio Jungle.